అందరికీ నమస్కారం. అంత్యకాలమునందు నాయాసమున నిన్ను తలతునో దలపనో దలతునిపుడే. నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ. గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ. మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. తేటగీతి. ఈ విధంబున నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నేను చనిపోయే సమయంలో నీ నామాన్ని నేను స్మరించుకోగలుగుతానో స్మరించుకోలేకపోతాను. కాబట్టి ఇప్పుడే నీ నామాల్ని నేను తలుచుకుంటున్నాను. లక్ష్మీశ, దానవాంతక, కోటి భానుతేజ, గోవింద, సర్వేశ, శేషసాయి, పద్మనాభ, మధువైరి, లోకేశ, నీలమేఘశ్యామ, నిగమ వినుత, ఇలా నీ నామాల్ని నేను ఎంతో ఇష్టపూర్వకంగా నా మనసులో భజన చేసుకుంటున్నాను. ఇది ఈ పద్యం యొక్క భావం.